ఈరోజు మనం చూస్తే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు anantapuram అర్బన్ కాన్స్టిట్యున్సీలో కొత్త కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. anantapuram రూరల్ సంబంధించి నిన్నటి రోజున గుజ్జల నగేష్ అనే వ్యక్తిని జయరాం నాయుడు, అదేవిధంగా అతనికి సంబంధించినటువంటి అనుచరులు ఏ విధంగా దాడి చేశారో మనందరం కూడా చూశాం. అంతేకాదు, గతంలో వైసీపీ పార్టీలో ఉండి వైసీపీ పాలనలో ఏ రకంగా లబ్ధి పొంది ఈరోజు టీడీపీలో చేరి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులు గురి చేస్తున్నాడో మనందరం కూడా చూస్తున్నాం. ఆయన ఒక ఎయిమ్ పెట్టుకున్నాడు. ఏమంటే అక్కడ ఎవరు కూడా వైసీపీ కార్యకర్తలు అనే వాళ్ళు ఉండకూడదు, ఓన్లీ నేను చెప్పిన వాళ్ళే ఉండాలా, నేను ఎక్కడ పోతే ఏ పార్టీ లేకపోతే ఆ పార్టీలో మాత్రమే కార్యకర్తలు ఉండాలా తప్ప వేరే పార్టీకి ఉండకూడదనే ఉద్దేశం ఆయన ఒకటి ఆయన ఒక కార్యాచరణ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. మొన్నటి రోజు చూస్తే ఒక వెహికల్ తిరుగుతుంటే ప్రచార రథ వాహనం, ఆ ప్రజావాహనం పైన కూడా దాడి చేస్తే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అడ్డుకుంటే వాళ్ళపైన కూడా దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా ఓటర్ లిస్ట్ అనేది తీసుకొని ఇక్కడ ఓటు ఉందా లేదా అని చెప్పేసి అక్కడ కొంతమంది గృహసారథులు కానీ లేదంటే వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పోతే గతంలో వారిపైన కూడా దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు నగేష్ అనే వ్యక్తి బలంగా ఉన్నాడు వైసీపీ పార్టీలో, అతన్ని లేకుండా చేస్తే నాకు ఇక్కడ అడ్డం ఉండదు అనే ఉద్దేశంతో నిన్న కాపు కాచి అతని పైన కిరాతకంగా హత్యకు ప్రయత్నించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి ఎవరైతే anantapuram కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడో అతని నేర చరిత్ర చూసుకుంటే గతంలో కూడా అతను ఎవరైతే ప్రసాద్ రెడ్డి ఉన్నారో వైసీపీ కార్యకర్త వైసీపీ లీడర్, ఆయన్ని కూడా హత్య కేసులో నిందితుడిగా మనందరం కూడా చూస్తున్నాం. ఇట్లాంటి వ్యక్తుల్ని anantapuram అర్బన్ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ లేని విధంగా సామరస్యంగా ఉండే అనంతపుర్ని ఇలాంటి వ్యక్తులు తీసుకురావడం వల్ల ఏమి ప్రజలకి మీరు సమాధానం చెప్తారో కూడా telugudesham పార్టీ కార్యకర్తలు లీడర్లు చెప్పాలా. అంతేకాకుండా ఆయన ఏం చేస్తాడంటే ఆయనకు సంబంధించిన వ్యక్తులు ఎక్కడైతే ఇలాంటి రౌడీలకి అదేవిధంగా దౌర్జన్యాలకు పాల్పడతారో అలాంటి వారిని అందరినీ రెచ్చగొట్టి ఇలాంటి దాడులు చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆయన ఒకటే ఏంగా పెట్టుకున్నాడు. ఇలాంటివన్నీ అనంతపురంలో జరగవు, ఇక్కడ ప్రశాంతతకు మారుపేరు ఉంది. ఇలాంటి కా ఇట్లాంటి చర్యలు కూడా మీరు పక్కన పెడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే ఆధుని అధినాయకుడు ఉన్నాడో వాళ్ళకి సంబంధించిన టీడీపీ chandrababu naidu గారు జగన్ని చంపితే కూడా ఏమవుతుందని చెప్పని ఇలాంటి వారందరికీ కూడా తెలియజేస్తే ఇలాంటి లీడర్లు ఇవి కాకుండా ఏం చేస్తారని చెప్పి కూడా ప్రజల ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలని చెప్పనేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ కూడా మేము వివరించి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇలాంటి చర్యలు మరీ కూడా పాల్పడితే మేము కూడా సహించే ప్రసక్తి లేదు. ఇవన్నీ కూడా పోలీసు దృష్టికి తీసుకుపోయినాం. పోలీసులు కేసు కట్టి ఇలాంటి వారిని శిక్షించాలని చెప్పి పోలీసులు రిక్వెస్ట్ చేస్తూ, ఈ గలాట్లకు ప్రోత్స ప్రోత్సహిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో టీడీపీ సంబంధించిన అభ్యర్థి, అతన్ని కూడా ఈ కేసులో ముద్దాయిగా చేర్చి అతన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అది ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి అంటున్నామంటే, ప్రతి ఒక్కరిని కూడా మనం చూస్తే అనంతపురంలో అతను ఉండే చరిత్రను బట్టి అడ్డం పెట్టుకుని ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో వాళ్ళందరినీ దగ్గర చేర్చుకుంటూ ఇలాంటి ఎక్కడైతే పార్టీ బలంగా ఉందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తొడిముట్టలా తొడిముట్ట ముట్ట ముట్టంపు చేయాలని చెప్పనేసి ఈ విధంగా ఆయన వ్యవహారం ఉంది. కాబట్టి ఆయన పైన కేసు కడితే ఇలాంటి కార్యాచరణ కూడా తగ్గుతాయని చెప్పనేసి మీ అందరూ తెలియజేస్తూ పోలీసు వారు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరైతే అభ్యర్థి ఉన్నారో daggubatiprasad, ఆయన తక్షణమే ఈ కేసులో ముద్దాయిగా చేర్చి అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పని రిక్వెస్ట్ చేస్తున్నాం.